చేవెళ్ల మున్సిపాలిటీలోని రెండవ వార్డు బీజేపీ పార్టీ నుండి councellor అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బాయికాడి లలిత యాదయ్య గారు మనతో ఉన్నారు. సో ప్రత్యక్షంగా వారినే అడిగి తెలుసుకుందాము. ప్రచారంలో భాగంగా సో ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేటువంటి వివిధ రకాల అంశాల గురించి తెలుసుకుందాం. నమస్తే madam, welcome to G S five T V. So చెప్పండి, ప్రచారంలో భాగంగా మిమ్మల్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ స్పందన ఎలా ఉంది?
ముందుగా జిఎస్ ఫైవ్ టీవీ ప్రేక్షక మహాశయులకు బీజేపీ పార్టీ తరఫున ధన్యవాదములు. మేము వెళ్తున్నటువంటి క్రమంలో చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా అంటే వ్యక్తిపరంగా కాకుండా, పార్టీ పరంగా కాకుండా వ్యక్తిపరంగా ఆలోచిస్తున్నారు జనాలు. మనకు మన ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని మన విలేజ్ కోసము ప్రాధేయపడేటటువంటి వ్యక్తులను మనం ఎన్నుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి కంపల్సరీ మనము విన్ అవుతామన్న హోప్ నాలో పెరిగింది.
ఊరేళ్ల విషయానికి వస్తే గత పాలకుల పైన ఊరి ప్రజలకు ఊరిని మున్సిపాలిటీలో కలపడం వల్ల తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడినట్లు తెలుస్తుంది. వాళ్ళ పైన ఉన్నటువంటి వ్యతిరేకత మీకు ఎలా ఉపయోగపడుతుంది?
ముఖ్యంగా జిఎస్ ఫైవ్ టీవీ యజమాన్యానికి ధన్యవాదములు. మా ఊరెళ్ళ గ్రామం చేవెళ్ళ మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మాకు చేవెళ్ళకు మధ్యలో ఉన్నటువంటి విలేజ్లు ఉన్నాయి కాబట్టి ఊరెళ్ళను మున్సిపాలిటీలో కలపవలసినంత అవసరము లేకుండే. కానీ కొంతమంది నాయకులు ఊరెళ్ళ గ్రామాన్ని మున్సిపాలిటీలో కలపడం జరిగినది. దానివల్ల చాలా వ్యతిరేకత గ్రామంలో ప్రజల చాలా వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి దాన్ని మేము డెవలప్మెంట్ విషయానికి వచ్చినాక కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాకు ఎంపీగా ఉన్నారు, కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది. కాబట్టి ఊరెళ్ళ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మేము ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగినది. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే గారు రత్నమన్న గారు ఊరెళ్ళ గ్రామాన్ని బాగా అభివృద్ధి చేసినాడు. ఊరెళ్ళ చేవెళ్ళ నుండి ఊరెళ్ళ వరకు బీటీ రోడ్డు వేయించడం జరిగినది. ఊరెళ్ళలో మంచినీటి సమస్య లేకుండా తీర్చడం జరిగినది. ఊరెళ్ళలో డ్వాక్రా బిల్డింగ్ ఆయన ఆయనలోనే కట్టించడం జరిగింది. ఊరెళ్ళ అభివృద్ధి ఈరోజు అంతో ఇంతో ఉంది అంటే కేఎస్ రత్నమన్న గారు చేసినటువంటి పనులు మనకు కళ్ళ ఎదురుగా కనిపిస్తూ ఉన్నాయి.
కానీ గత మూడు పర్యాయాలుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి యాదయ్య గారు ఊరెళ్ళ గ్రామాన్ని ఎక్కడ కూడా పట్టించుకున్నట్లు మాకు కనబడడం లేదు. ఎన్నికల హామీలో భాగంగా ఆయన ఊరెళ్ళకు వచ్చి డబల్ రోడ్ వేయిస్తాను అని చెప్పినాడు. కానీ ఒక్కరోజు కూడా ఊరెళ్ళ రోడ్డును పట్టించుకున్న పాపాన పోలే. ఎంతోమంది ప్రాణాలు పోయినాయి రోడ్డు మీద యాక్సిడెంట్ కావడం వల్ల. ఊరెళ్ళలో డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. మురికి ఏరులై పారుతున్నది. అండర్ డ్రైనేజ్ సమస్య ఉంది. వీధి లైట్ల సమస్య ఉంది. కొన్ని కొంత ప్రాంతంలో అయితే ఇప్పటికి చాలా చీకట్లో వీధి లైట్లు సరిగ్గా లేవు. డ్రింకింగ్ వాటర్ కూడా అక్కడక్కడ సమస్యనే ఉంది. కాబట్టి ఈ సమస్యలన్న అన్నిటినీ మేము ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి మంచినీటి సమస్యను కానీ, వీధి లైట్ల సమస్యను కానీ, అండర్ డ్రైనేజ్ సమస్యను కానీ తీసుకుపోయి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని ప్రజలకు మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. మా పైన ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకొని మంచి స్పందన ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఓటర్ మాస ఓటర్లను అడుగుతుంటే మంచి రెస్పాన్స్గా ఉంది. కాబట్టి మా పైన నమ్మకంతో ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారని చెప్పి ఊరెళ్ళ ఓటర్లను కోరుకుంటున్నాను.
వాళ్ళ పైన ఎందుకు వ్యతిరేకత ఏర్పడింది అది చెప్పండి.
ఊరెళ్ళ మున్సిపాలిటీ కడ కలపడము అవసరం లేదు. వాళ్ళ స్వార్థం కొరం కలిపినట్లుగా ఉంది. సర్పంచ్, ఉప సర్పంచ్ తీర్మానం చేసి సంతకాలు పెట్టి పంపించడం జరిగింది. కానీ ఊరెళ్ళలో ఒక్కరు కూడా గ్రామసభ పెట్టి తీర్మానం చేయలే. నాకు తెలిసిన వరకు గ్రామసభ కానీ దండోర కానీ వేయించి మాత్రం గ్రామసభ పెట్టి తీర్మానం చేయలే. వాళ్ళు చేసినటువంటి తీర్మానము ప్రజలను అడిగితే ఏమంటున్నారంటే అది హాస్పిటల్ కొరము చేసినటువంటి తీర్మానము అని చెప్తున్నారు. కానీ ఆ తీర్మానంలో ఏముందంటే ఊరెళ్ళ గ్రామాన్ని చేవెళ్ళలో చేవెళ్ళ మున్సిపాలిటీలో కలపడానికి అని ఆ తీర్మానంలో ఉంది. దాంట్లో భాగంగా సర్పంచ్, ఉప సర్పంచ్ ఇద్దరు సంతకాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మాకు తెలియదు అంటే మాకు తెలియదు అని చెప్పి తప్పించుకుంటున్నారు. ఆ ఆ సమస్య ఊర్లో ఇండ్ల ట్యాక్సులు పెరిగిపోయి ఇబ్బంది పడుతున్నారు. వాటర్ సమస్య ఉంది, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి గ్రామంలో వాళ్ళపైన చాలా వ్యతిరేకత ఉంది. వాళ్ళని ఎక్కడ వాళ్ళ పేరు తీసినా వాళ్ళ కా అనే మాట వ్యతిరేకత బాగుంది. కాబట్టి ఆ రకంగా ఆ ఓటర్లను మా వైపు తిప్పుకొని మేము ఓట్లు వేయించుకోగలుగుతాం.
అసలు మీ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలేంటి? రేపు మీరు గెలిచిన తర్వాత ఆ సమస్యల మీద మీరు ఎలా పనిచేస్తారు?
ఊరెళ్ళ గ్రామంలో మేము ఎలాంటి స్వార్థం కొరం రాజకీయాలకు రాలేదు. గత ఇరవై ఐదు సంవత్సరాలలో నేను అనేక రకాలుగా అనేక నాయకులకు పనిచేయడం జరిగింది.
అయితే నేను తిరుగుతున్న క్రమంలో ఊరెళ్ళలో అభివృద్ధి అనేది శూన్యము, అభివృద్ధి అనేది ఏం లేదు. అభివృద్ధి కొరము ఈరోజు అండర్ డ్రైనేజ్ కానీ, మురికి నీటి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ ఎక్కడిదక్కడ చెత్త పేరుకుపోయినది. అలాంటివి ఏమీ ఉండకుండా నేను చేయించడానికి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈడిగి నారాయణ ఇంటికాడి నుండి కింద అపోజ్గూడెం కృష్ణ ఇంటి వరకు మూసీ నదిలో ఏదైతే స్మెల్ ఉంటుందో హైదరాబాద్లో, అలాంటి స్మెల్ మన ఊరెళ్ళ కాలువలో ఉన్నది. ఇంతకుముందు పాలకులు ఆ రోడ్డు, ఆ మోరిని కానీ ఆ ఏరియాని కానీ ఎవ్వరు పట్టించుకోలేదు. ఈగలు దోమలతో అక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఆ కాలనీలో కూడా సీసీ రోడ్లు లేవు సరిగా, వీధి లైట్లు లేవు, డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ లేదు, ఎక్కడ మురికి ఏరులై పారుతుంది. కాబట్టి అలాంటివి ఏమీ నీట్గా లేకుండా చేయడానికి మేము రాజకీయాలలోకి రావడం జరిగింది.
చివరిగా మీరు మీ వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రెండవ వార్డు ఎడమవైపు భాగంన ఊరి చివరన ఒక మురికి కాలువ ఉంది. ఆ కాలువ ఇంచుమించు మన మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి స్మెల్ వస్తుంది అక్కడ. సో అది దానికోసం కూడా మనము నిధులు తీసుకొచ్చి దాన్ని సాల్వ్ చేద్దాం అనుకుంటున్నాము. అట్లాగే కొంతమంది ఇండ్లు అసలు ఉండడానికి కూడా అనుకూలంగా లేవు. తర్వాత గల్లీ గల్లీలలో అసలు నీట్నెస్ అనేది లేదు. అయితే మెయిన్ రోడ్డు పొంటున్న ఇండ్లు మాత్రమే డెవలప్ అయినాయి, విలేజ్ డెవలప్ అయింది అనుకోవడము చాలా పొరపాటు. తర్వాత మెయిన్ రోడ్ నుంచి ఒక పది అడుగుల దూరంలో ఉన్నటువంటి ఇండ్ల మధ్యలో ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా మనం ఆలోచించి, తర్వాత ఇంకొకటి మనకి గ్రామ పంచాయత్ బిల్డింగ్ కూడా చిన్నగా ఉంది. సో దానిని కూడా మనము గెలిచిన తర్వాత మనం ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ రెండవ వార్డు ప్రజలందరూ నాకు ఓటేసి నన్ను గెలిపించి మనము మన విలేజ్ డెవలప్మెంట్ పనులు చేసుకోవడానికి మనం ఫండ్స్ తెచ్చుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ నన్ను ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా.
మాకు ఎలాంటి స్వార్థం లేకుండా, మాకు ఏదో రాజకీయాల్లో వస్తే మాకేదో లాభపడతాము అనేది కాదు. అవసరమైతే కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ఎంపీ గారితో మాట్లాడి విశ్వేశ్వరరెడ్డి గారిని చెప్పి ఒప్పించుకొని నిధులు తెప్పించుకునే విధంగా మేము ప్రయత్నము చేస్తాం. మాకు అవసరమైన చోట మా సొంత డబ్బులు పెట్టి పనులు చేయించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా మన ఊర్లో గత పాలకులు పాలించినప్పుడు మేము రోడ్లు వేయించినాము, అవి వేయించినామని ఎన్నోసార్లు అన్నారు. రోడ్డు వేయించింది ఒక రెండు మూడు జాగల తప్ప ఊర్లలో గల్లీలో తిరుగుతున్న, నా వార్డులో తిరుగుతున్న క్రమంలో ఇప్పటికీ సీసీ రోడ్లు లేవు. కనీసము మంచినీటి సమస్య కూడా చాలా ఉంది. మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి, కానీ కొంతమంది నీళ్ళకు మొత్తం రాకుండా ఉన్నది. అలాంటి సమస్య కూడా ఉండకుండా నేను చేయించగలుగుతానని చెప్పి మిమ్మల్ని వేడుకుంటూ ప్రతి ఒక్కరి ఇంటి ముందుకు వస్తున్నా. నేను ప్రతి ఒక్కరి సమస్య ఏంది అని తెలుసుకుంటున్నాను. కాబట్టి నేను గెలిచిన వెంటనే ఎంపీ గారిని మన ఊరికి తోలుకొచ్చి గల్లీ గల్లీ తింపి ఏ సమస్య అయితే నా దృష్టికి వచ్చిందో అదే సమస్యను ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా పనులు అన్నీ చేయిస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు నా పైన నమ్మకంతో ఓటు వేసి నన్ను గెలిపించగలరని కూడా కోరుకుంటున్నాను.